రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ, ఉచిత సన్నబియ్యం పంపిణీపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. దొడ్డు బియ్యానికి ప్రత్యామ్నాయంగా సన్న రకాల బియ్యం సరఫరా చేసేందుకు విస్తృతంగా సన్నాహాలు చేస్తోంది. ప్రస్తుతం నెలకు రెండు లక్షల టన్నుల చొప్పున ఏటా ఇరవై నాలుగు లక్షల టన్నుల బియ్యం సరఫరా చేస్తోంది పౌర సరఫరాల శాఖ. కానీ ఖరీఫ్ సీజన్లో కొనుగోలు కేంద్రాల్లో సేకరించిన ధాన్యం పంతొమ్మిది పాయింట్ నాలుగు ఒక్క లక్షల టన్నులే. ఇక పాత రేషన్ కార్డుల్లో కొత్తగా పేర్ల నమోదు, నూతన కార్డుల జారీతో బియ్యం సరఫరా మరింత పెరగనుంది. ఈ క్రమంలో పదమూడు పాయింట్ నాలుగు లక్షల టన్నుల బియ్యం కొరత ఏర్పడనుందని ప్రభుత్వ అంచనా. దాంతో ఖజానాపై అదనంగా పదిహేను వందల కోట్ల రూపాయల ఆర్థిక భారం పడే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో ఉచిత సన్నబియ్యం పంపిణీకి సంబంధించి సాధ్యాసాధ్యాలు, సవాళ్లేంటో ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలో పేదలందరికీ రేషన్ కార్డులపై ఉచిత సన్నబియ్యం పంపిణీకి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. కొత్త రేషన్ కార్డుల పంపిణీ సంక్రాంతి నుంచి చేపట్టిన ప్రభుత్వం రేషన్ కార్డు కలిగిన ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున సన్నబియ్యం పంపిణీ చేయాలని నిర్ణయించింది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ అంశంపై విస్తృతంగా చర్చించి కీలక నిర్ణయం తీసుకున్నారు. దీంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. రాష్ట్రంలో ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు లక్షల రేషన్ కార్డుల ద్వారా రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల మంది లబ్ధి పొందుతున్నారు. రేషన్ కార్డులపై ఇచ్చే దొడ్డు బియ్యం తినేందుకు ఆసక్తి చూపని వారు ఆ బియ్యాన్ని కిలో పది నుంచి ఇరవై రూపాయలకు విక్రయిస్తున్నారు. ఈ బియ్యం అధిక శాతం రైస్ మిల్లులకే చేరుతోంది. రైస్ మిల్లర్లు ఆ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి కస్టమ్ మిల్లింగ్ కింద ప్రభుత్వానికి అప్పగిస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. కాగా రేషన్పై సన్నబియ్యం పంపిణీ చేస్తే లబ్ధిదారులు వాటినే తింటారని, తద్వారా బ్లాక్ మార్కెట్ సమస్యను అరికట్టవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. దీంతో అదనపు ఖర్చేమీ లేకుండా పేద మధ్యతరగతి కుటుంబాలు సన్నబియ్యం అన్నం తింటారని, ఇది కుటుంబాలకు భారీ ఊరట కలిగిస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
సన్న బియ్యం పంపిణీ గురించి అందరు కూడా ఒక అపోహ ఏంటంటే అందరు అమ్మేసుకుంటారు సన్న బియ్యంని అనేది కూడా ఒకటి. మనము దొడ్డు బియ్యం ఇచ్చినా కూడా అమ్మేసుకొని సన్న బియ్యమే తీసుకుంటున్నారు ప్రజలు అనేది మనకు తెలిసినట్టుగా వాస్తవము. రాష్ట్రం అంతా అట్లానే అవుతుంది అనేది, ఎక్కువ సన్న సన్న బియ్యమే వాడుతున్నారు అనేది. కానీ హెల్త్ బెనిఫిట్స్ ఈ యాంగిల్లో చూస్తే సన్న బియ్యంకి సమస్యలు కూడా ఉన్నాయి. సరే, ప్రభుత్వం ఫైన్ వాళ్ళ పంచే ఇది దుర్వినియోగం అవ్వకూడదు అనేది మెయిన్ అనుకొని ప్రభుత్వం ఈ డెసిషన్ తీసుకుంది.
రాష్ట్రంలో ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది లక్షల రేషన్ కార్డులు ఉండగా అందులో జాతీయ ఆహార భద్రతా పథకం కింద కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసినవి యాభై నాలుగు పాయింట్ ఐదు లక్షలు. అంత్యోదయ అన్నయోజన పథకం కింద మరో ఐదు పాయింట్ ఐదు లక్షల కార్డులు ఉన్నాయి. వీరందరికీ కేంద్రమే ఒక్కొక్కరికి నెలకు ఐదు కిలోల చొప్పున బియ్యం అందిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రమిచ్చే దానికి అదనంగా మరో కిలో కలిపి ఆరు కిలోలు పంపిణీ చేస్తుంది. దాంతోపాటు రాష్ట్ర సర్కార్ మంజూరు చేసిన మరో ముప్పై ఐదు పాయింట్ ఆరు ఆరు లక్షల ఆహార భద్రతా కార్డులపై రాష్ట్ర ఖర్చుతోనే బియ్యం పంపిణీ చేస్తోంది. అయితే కేంద్రం నేరుగా బియ్యం ఇవ్వకుండా కిలోకు ముప్పై ఆరు రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం కనీస మద్దతు ధరకు రైతుల నుంచి ధాన్యం సేకరించి కస్టమ్ మిల్లింగ్ రైస్ ద్వారా బియ్యం సమకూరుస్తోంది. అంటే కేంద్రమిచ్చే నిధులకు అదనంగా రాష్ట్రం కొంతమేర భరించాల్సి వస్తుంది. కాగా సన్న బియ్యం పంపిణీతో రాష్ట్ర ఖజానాపై అదనంగా మరో పదిహేను వందల కోట్ల వరకు భారం పడే అవకాశాలు ఉన్నాయని పౌర సరఫరాల శాఖ అంచనా వేసినట్లు రైస్ మిల్లర్ల యాజమాన్యాలు చెబుతున్నాయి. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో సన్నాల సాగు దిగుబడిలో రాష్ట్రం రికార్డు సాధించింది. అయినప్పటికీ పేదలకు సన్నబియ్యం పంపిణీలో సమస్యలు తలెత్తేలా కనిపిస్తోంది పరిస్థితి. ఈ సీజన్లో దాదాపు తొంభై లక్షల టన్నులకు పైగా సన్నధాన్యం దిగుబడి రాగా అందులో పంతొమ్మిది పాయింట్ నాలుగు ఒకటి లక్షల టన్నులే ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు వచ్చాయి. పేదలకు సన్నబియ్యం పంపిణీ చేసేందుకు సన్నద్ధమవుతున్న తరుణంలో పౌర సరఫరాల శాఖకు ఈ పరిణామం ఓ సవాలుగా మారనుంది. సంక్రాంతి నుంచి సన్నబియ్యం ఇవ్వాలని తొలుత నిర్ణయించినా ఉగాది పర్వదినం నుంచి పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. రాష్ట్రంలో రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల మంది పేర్లు రేషన్ కార్డుల్లో ఉన్నాయి. వీరందరికీ ప్రతి నెల సన్నబియ్యం పంపిణీకి ఏడాదికి ముప్పై ఆరు లక్షల టన్నుల సన్నధాన్యం అవసరమవుతాయని పౌర సరఫరాల శాఖ అంచనా. బియ్యమైతే దాదాపు ఇరవై నాలుగు లక్షల టన్నులు కావాల్సి ఉంటుంది. ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్ ధాన్యం సేకరణ తుది దశకు చేరిన దృష్ట్యా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ నాటికి సన్నధాన్యం కొనుగోళ్లు పంతొమ్మిది పాయింట్ నాలుగు ఒకటి లక్షల టన్నులకే పరిమితమైంది. మరో పక్షం రోజుల్లో ధాన్యం సేకరణ ముగిసే నాటికి ఈ సంఖ్య కాస్త పెరిగే అవకాశముందని పౌర సరఫరాల శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అయినప్పటికీ మరో పదమూడు పాయింట్ నాలుగు లక్షల టన్నుల ధాన్యం కొరత ఏర్పడే పరిస్థితి కనిపిస్తోంది.
ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు సహా పాత రేషన్ కార్డుల్లో పిల్లలు, కుటుంబ సభ్యుల పేర్లు చేర్చాలంటూ పౌర సరఫరాల శాఖకు భారీగా దరఖాస్తులు వచ్చాయి. ఈ జాబితాలో ఇరవై ఆరు లక్షల మంది లబ్ధిదారులు ఉంటారు. కొత్త రేషన్ కార్డుల డిమాండ్ సర్వేలో భాగంగా ముప్పై ఒకటి పాయింట్ ఆరు లక్షల మంది ఉన్నారు. వీరందరినీ కలిపితే మరో యాభై ఏడు పాయింట్ ఆరు లక్షల మంది రేషన్ లబ్ధిదారులు పెరిగే అవకాశం ఉంది. వీరికి పంపిణీ చేయాలంటే మరో ఏడు లక్షల టన్నుల సన్న వడ్లు అవసరం. మొత్తంగా సుమారు ఇరవై లక్షల టన్నుల సన్నధాన్యం బియ్యం రూపంలో అయితే పదమూడు పాయింట్ నాలుగు లక్షల టన్నుల కొరత ఏర్పడే అవకాశాలున్నాయి. అంటే రేషన్ కార్డుదారులకు పంపిణీ చేసేందుకు కావలసిన బియ్యంలో దాదాపు సగం మాత్రమే వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఉగాది వరకు కార్డుల జారీ ప్రక్రియ ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉన్న దృష్ట్యా సన్న బియ్యం పథకం ఉగాది నుంచి ప్రారంభిస్తే ప్రస్తుతం సేకరించిన వడ్లు ఆరేడు నెలల వరకు సరిపోయే పరిస్థితి ఉందని సమాచారం. మిగిలిన ఐదారు నెలలకు ఎలా సర్దుబాటు చేస్తారనేది కీలకంగా మారింది.
ఉగాది నుండి సీఎం గారు సన్న బియ్యం ఇవ్వడానికి ఆలోచిస్తున్నారు. కానీ సన్న బియ్యము వితరణ జరిగిన తర్వాత మూడు నెలలకు రైస్ కాదు సార్, కనీసం ఆరు నెలలు బియ్యం మాగితేనే రైస్ మంచిగా వస్తుంది. ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ తిన్న వాళ్ళకి కానీ పెట్టిన వాళ్ళకి కానీ ఇద్దరికి కూడా శ్రేయస్కరంగా ఉంటుందని మా యొక్క ఆలోచన. రేపు ఏమవుతుంది, ఈ రైస్ మిల్లోడే మోసం చేసిండు, ఈ రైస్ మిల్లోడు వేరే బియ్యం ఇచ్చిండు, మేము సన్న బియ్యం ఇచ్చినా కూడా ఈ రైస్ మిల్లులోనే మొత్తం దగా ఉన్నది, ప్రభుత్వం మంచిగా చేస్తుందని మాట రైస్ మిల్లర్ల మీద పడుతుంది. దయచేసి అర్థం చేసుకోవాలి. ఇందులో మాకు మిల్లింగ్ ఛార్జీలు ఒకటి పెంచాలి, అవుట్ అండ్ రేషియో ఒకటి తగ్గించాలి.
ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీ సహా సన్నబియ్యం పంపిణీకి సన్నాహాల నేపథ్యంలో పదిహేడు వేల మంది చౌక ధరల దుకాణాల డీలర్ల సమస్యలపై దృష్టి సారించాలని రేషన్ డీలర్లు కోరుతున్నారు. తమకు ఇచ్చిన హామీ మేరకు గౌరవ వేతనం, బీమా, కమిషన్ పెంచుతూ సముచితంగా నిర్ణయం తీసుకుని అమలు చేస్తే బాగుంటుందని వారు విన్నవిస్తున్నారు.
సన్న బియ్యం ఇస్తామని గత ఉన్న ప్రభుత్వాలు కూడా చెప్పడం జరిగింది అనేక సార్లు. ఈ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇస్తే మేము స్వాగతిస్తాం హండ్రెడ్ పర్సెంట్. కానీ ఇచ్చే ముందు రేషన్ డీలర్లు కీలకమైన వాళ్ళు, రాష్ట్రంలో ప్రజలతోని సంబంధం ఉన్నటువంటి ఏకైక డిపార్ట్మెంట్ అంటే రేషన్ డీలర్లు. కాబట్టి మాకు మేనిఫెస్టోలో పెట్టినటువంటి గౌరవ వేతనం కానీ, కమిషన్ కానీ, ఇన్సూరెన్స్ కానీ మాకు రావాల్సినవి కూడా ముందు ప్రకటించినట్టుగా ఉంటే హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వానికి ప్రజల మధ్యన ఉండి ప్రభుత్వానికి హండ్రెడ్ పర్సెంట్ మంచి పేరు తెచ్చే బాధ్యత మేము ప్రతి ఏ ప్రభుత్వంలో ఉన్నా తీసుకుంటున్నాం, తీసుకుంటాం కూడా.
ప్రస్తుతం పంపిణీ చేసేది ఇరవై నాలుగు లక్షల టన్నులు ఉండగా కొత్త కార్డులు జారీ అయ్యాక బియ్యం పంపిణీకి పదమూడు పాయింట్ నాలుగు లక్షల టన్నుల బియ్యం కొరత ఏర్పడుతుందని అంచనా. ఇక ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్లో రైతుల నుంచి సేకరించిన సన్న వడ్లు కనీసం రెండు మూడు నెలలైనా మాగబెట్టిన తర్వాత మిల్లింగ్ చేస్తేనే బియ్యం బాగుంటుందని నిపుణులు సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ దిశగా సర్కార్ చర్యలు తీసుకుంటోంది. రెండు నెలల తర్వాతే సన్న వడ్లను మిల్లింగ్ చేయాలని నిర్ణయించింది. అందుకే ఉచిత సన్నబియ్యం పంపిణీ పథకం ఉగాది నుంచి ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది.